Hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేము కూడా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే, దగ్గరలో నాది మా పాపది birthday ఉంది. సో దాని గురించి చిన్న shopping చేసామన్నమాట. అవి ఇప్పుడు చిన్న చిన్న క్లిప్స్ ఇస్తాను, అవి చూడండి ఫస్ట్. తర్వాత ఏం తీసుకున్నానో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఫస్ట్ అయితే చీరాల స్వాతి shopping మాల్కి వచ్చేసాము. లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళాక కొన్ని sarees చూపించమన్నాము. ఇది గ్రౌండ్ ఫ్లోరు. గ్రౌండ్ ఫ్లోర్లో sarees చూస్తున్నాము. లాస్ట్ టైం ఒకసారి వచ్చామన్నమాట. సో లాస్ట్ టైం మోడల్స్ ఏమున్నాయా, కొత్త మోడల్స్ ఏమన్నా వచ్చాయా అని చెప్పి అన్నీ చెక్ చేస్తున్నాను. అంతలోకి సేల్స్మెన్ వచ్చాడు. అతన్ని అడిగాను కొన్ని sarees చూపించమని. దాంట్లో కొన్ని డోలా సిల్క్ sarees చూపిస్తున్నాడు. సో అవి నాకు అంత నచ్చలేదు. కొన్ని వెరైటీస్ చూపించారు. ఇవి ఓల్డ్ మోడల్ లాగే అనిపించాయి. సో ఇవి నచ్చలేదని చెప్పి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామని అనుకొని ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాము. సో ఇక్కడ అడిగాను నాకు ఎలాంటి sarees కావాలి అనేది చెప్పాను. సో షాప్ మొత్తం ఇలా ఉందన్నమాట. ఇక్కడ ఫ్యాన్సీ sarees చూస్తున్నాము. కొన్ని వెరైటీస్ చూపిస్తున్నారు చూడండి. సో ఇవి నాకు అంత లుక్ అనిపించలేదు. సో ఇవి సెలెక్ట్ చేసామన్నమాట ఈ టూ. దీంట్లో ఏది నచ్చితే అది ఫైనల్గా ఒకసారి వేసుకొని చూసి ఫైనల్ చేసుకుందాము అనేసి పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు నాకు ఏ శారీ ఎలా ఉంటుంది అని చెప్పి పెట్టుకొని చూస్తున్నాను. అది ప్లెయిన్ వచ్చిందనమాట, అది అంత లుక్ అనిపించలేదు. సో ఇంకొక శారీ తీసుకున్నాను. బయటంతా చూడండి, షాప్ ముందనమాట ఇదంతా.
ఫస్ట్ అయితే పాప డ్రెస్ చూపిస్తాను. చుడీదార్ టైప్లో తీసుకున్నాను అనమాట. ఇది స్లీవ్లెస్సే వచ్చింది, హ్యాండ్స్ కుట్టించాను. దీనికి చున్నీ వచ్చిందండి.
లెగ్గిన్లా ప్యాంట్ ఇచ్చాడు. నేను ఈ శారీ తీసుకున్నానండి. ఇది లేటెస్ట్ మోడల్ అనమాట, ఫ్యాన్సీ శారీయే. ఇలా వచ్చింది. ఇదేమో బ్లౌజ్ అండి. ఒకవైపు షార్ట్ బార్డరు, ఒకవైపు ఏమో లాంగ్ బార్డర్ వచ్చింది. హ్యాండ్స్కి షార్ట్ అయినా లాంగ్ అయినా రెండిట్లో ఏదో ఒకటి వేయించుకోవచ్చు. సింపుల్గా కొంచెం లైట్గా వర్క్ చేయించుకుందాం అనుకుంటున్నాను దీని మీద. సిల్క్ టైప్లో వచ్చిందనమాట లైట్గా. ఇది పళ్ళు. శారీ అంతా ఇలా వచ్చింది. పాపకి నాకు ఇద్దరికి తీసుకున్న dress and saree Swathi shopping mall అండి, చీరాల్లో తీసుకున్నాను. సమ్మర్ కదండి, మా మదర్కి 2 కాటన్ sarees తీసుకున్నాను. చాలా సాఫ్ట్గా ఉన్నాయండి ఇవి, షింక్ అవ్వవంట క్లాత్. చూడండి ఇలా వచ్చింది. చాలా అసలు చాలా మెత్తగా ఉందండి. లైట్ వెయిట్ క్లాత్ అండ్ చాలా బాగుంది. ఇంకో శారీ అండి. అసలు కలర్స్ అయితే నాకు ఎంత నచ్చాయో. యాక్చువల్గా ఇవి అనుకోకుండా తీసుకున్న sarees అన్నమాట. ఇంట్లో లాస్ట్ టైం పూజ అప్పుడు స్వామివారికి అని చెప్పి తీసుకొచ్చిన బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి. అనుకోకుండా అవి వీటికి ఈ రెండిటికి సేమ్ మ్యాచ్ అయ్యాయి అన్నమాట. అమ్మ sarees లో బ్లౌజెస్ కుట్టించుకోవడానికి ఇష్టపడదు. సో ఇవి చూడండి సేమ్ ఎలా మ్యాచ్ అయ్యాయో. ఎవ్రీ ఇయర్ birthday కి ఒక శారీ కొనుక్కోవడం అలవాటండి. సో ఇప్పుడిప్పుడే అంటే బ్లౌజ్ స్టిచ్ అవ్వడం కష్టం కదా, సో ఇది వేసుకుందాం అనుకుంటున్నాను. ఇది అంతకుముందు వేరే పర్పస్ మీద తీసుకున్నాను అనమాట. సో బ్లౌజ్ కంప్లీట్ అవ్వక నేను కట్టుకోలేకపోయాను. రేపు birthday కి ఇది కట్టుకుందాం అనుకుంటున్నాను. సింపుల్గా వర్క్ చేయించుకున్నానండి దీని మీద. చూడండి ఈ వర్క్ వచ్చేసి 1200కే చేయించుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది చూడండి.
1200కి ఏమొస్తుందండి, చాలా బాగా చేసి ఇచ్చారు. మీకు అడ్రస్ కావాలన్నా కూడా ఇస్తాను వాళ్ళది. ఈ శారీ అండి, ఇది స్వాతి shopping మాల్లోనే తీసుకున్నాను చీరాల. పళ్ళు అండి, ఇది పళ్ళు అండి. శారీ అంతా ఇలా వచ్చింది. ఇది బిగ్ బోర్డర్ వచ్చింది అనమాట, one side short border వచ్చింది. శారీ అంతా ఇలా వచ్చింది. ఇదండి మా birthday shopping. మీకు కానీ నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye bye.